Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. కీర్తనల గ్రంథము 126వ అధ్యాయము 3వ వచనము. దేవుని ప్రజలను నశింపజేయుటకై దుష్టుడైన హామాను తలచాడు. అంతేకాదు, కలవరం పుట్టించాడు. అయితే మొర్దెకై, అక్కడున్న యూదులందరూ, అంతేకాకుండా షూషను కోటలో ఉన్న రాణి అయిన ఎస్తేరు కూడా ఉపవాసం ఉండటం బట్టి దేవుడైన యెహోవా కార్యం జరిగిస్తూ వచ్చాడు. రాజు ఉంగరం చేత ముద్రింపబడిన దాన్ని ఎవరును ఏ మానవుడును మార్చజాలడు. కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. కలవరం పుట్టించిన హామాను నశించాడు. ఏ దినమైతే యూదులను సంహరింపబడవలనని ఆజ్ఞ వచ్చిందో ఆ దినమందే వారి శత్రువులను నశింపజేయుటకు యూదులందరూ కూడుకున్నారు. రాజు చేసిన తీర్మానమును బట్టి అక్కడున్న యూదులందరికీ ఆనందము సంతోషం కలిగెను. కనుక దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన కార్యం చేయగా త్రిప్పివేవాడెవడునూ లేడు. ఎందుకంటే దేవుని బిడ్డల పక్షాన ఆయన కార్యం జరిగించే దేవుడు. దేవా, నీ నీతి ఆ మహాకాశమంత ఉన్నతమైనది. గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడెవడు? ప్రభువా, దేవతలలో నీ వంటి వాడెవడు? నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. ఆమేన్.